ము కులాలు ఎస్టీన్ లైన్లో ఉన్నాయి ముప్పై ఆరు వేసి కులాలు ఆన్లైన్ లో ఉన్నాయి కానీ మేము చేసేవాళ్ళ కనీసం ఆన్లైన్ లో లేకుండా గత రెండు వేల ఇరవై మూడు లో ఆన్లైన్ లో పదివేల తేదీ ఆయన చేసి పొందడం ఒకసారి గమనించ మీరు మీరు పెద్ద దిగులు తీసుకుంటే ప్రిన్సిపాల్ సెక్రటరీ గారితో మీరు మాట్లాడినట్టు కానీ అయితే ఇమ్మీడియట్ గా ఆంధ్రప్రదేశ్ లో ఆన్లైన్ లేదు ఇమ్మీడియట్ గా ఇస్తుంది నిన్న కూడా మూడు రోజుల క్రితం కూడా అన్నగారి ఆచార్యులు మనం ఆన్లైన్ లో ఉన్నటువంటి విషయాన్ని ఒక రెప్యుడేషన్ ద్వారా మనం మన మనకందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం సెక్రటరీ నుంచి ఒక మెసేజ్ వచ్చింది ఆన్లైన్ లో చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం చూడటం ఉంది మీరు ఆన్లైన్ లో చేరుకున్న వాడిని కూడా సంకేతాలు మనకు నాలుగైదు వేలు మూడు వచ్చాయి అంటే అది అన్నగారి ఆదరిలో అన్నగారితో మాట్లాడించుకొని ఆ రోజు మనం చేసే కార్యక్రమం ఆన్లైన్ లో ఎక్కడానికి కూడా ముందు వచ్చిందని కూడా మీ అందరికీ తెలియజేస్తా అన్న చాలా ఇబ్బందులు చాలా మంది కూడా వాళ్ళ ఆవేదన ఏంటంటే ఇంతవరకు మీరు మా వాళ్ళు మాట్లాడేటువంటి ఉత్తరాలు కూడా ఏమిటంటే సార్ మాత్రం ఆయన ప్రభుత్వంలో వాళ్ళ పదవి కాలేదు

మా ఇంట్లో ఇంతమంది కళలు ఇంతమంది బిడ్డల వాళ్ళ యొక్క బిడ్డల వాళ్ళ బిడ్డలు చదివించుకోవడానికి వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవడానికి ఈ అందరినీ కూడా ఈ బిడ్డలో భావించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్తో మాట్లాడించి పవన్ కళ్యాణ్తో మాట్లాడించి ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి అదేవిధంగా ఇద్యా మంత్రులైనటువంటి నారా లోకేష్ గారితో మాట్లాడించి మీరు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఈ వేదిక మనస్ఫూర్తిగా దగ్గర తీసుకున్న నాయకులు ఎవరు లేరు మీలాగా దగ్గర తీసుకున్న నాయకులు ఎవరు లేరు చాలా ఇంటికి వచ్చినాక కొంతమంది నాయకులు కాదు తిరిగా అయ్యా మా అంటే వచ్చి అక్కడ నాయకులు చూసి వచ్చి ఎవరికి అక్కడ నవడిపోతానే నాయకులు చెప్పి చాలా బాధ అనిపించింది అన్న ఏంటో కూడా మా ఐక్యంలో ఒక మాట మా అధ్యక్షుడు ఇచ్చారంటే దానికి ఎంతో పనులు ఈ రోజు ఎంత ఆలోచనతో ఎక్కడైనా ఐదు కోట్ల రూపాయలు అందరూ కూడా భవిష్యత్తు వరకు ఈ రోజు పాప ఈ ఈ చేయడానికి జిల్లా అధ్యక్షుడు ఈ జిల్లా అధ్యక్షుడు ఏసు పోవాలంటే దీనిలో మన కేంద్ర ప్రభుత్వాన్ని ఎత్తించాలంటే ఇప్పుడున్నటువంటి కూడా ఈ ప్రభుత్వంతో మనందరం కూడా పని చేయించుకొని సమస్యని శాంతి భవన్లో ఉన్నటువంటి సమస్యని అన్న ద్వారా మనందరం ముందుకు తీసుకెళ్లి మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకున్నామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను ఆన్లైన్ విషయానికి అన్న వస్తాను ప్రిన్సిపల్ సెక్రటరీతో నేను మాట్లాడతాను దైవ డైరెక్టర్తో కూడా మాట్లాడతాను కూడా హామించు ఇవల్ల కూడా కార్యక్రమం చెప్తాం కాబట్టి ఇంటి మనం ఏ స్వార్థంతో ఏ డబ్బు కోసమో రాజకీయం కోసమో చాలా మంది చాలా రకంగా ఉన్నో రకంగా ఉన్నో రకంగా ఎన్నో విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు కానీ ఏ ఒక్కరికి కూడా మనము ఈరోజు ఇందాక మనవడే చెప్పారు సోషల్ మీడియా ఎందుకంటే మధు ఏదైతే పద్దెనిమిది రోజుల నుంచి బేడా పొడగదంగాలకు సంబంధించినటువంటి అనేక అంశాలు నాకు తెలియని అంశాలు తెలుసుకొని ఎందుకంటే వాళ్ళకి ఎన్ని కష్టాలు నాకు తెలియదు వాళ్ళు హ్యాపీగా బేడా పొడగదంగాలంటే అది ఒక తెగేమో లేకపోతే అదే సపరేట్ అనుకున్నాం కానీ మధు వచ్చి కలిసిన తర్వాత మాలో ఒక భాగమైనటువంటి సందర్భం దళితుల్లో ఒక భాగంగా ఉన్నటువంటి బేడా దంగాలు నా సోదరులే నాతో పాటు వాళ్ళు కూడా ఊరుకు దూరంగా అంట రాని వారిగా వివక్షతో కూడినటువంటి వ్యవస్థలో బ్రతుకుతున్న వాళ్ళు వాళ్ళ నాతో పాటు సమానంగా ఎందుకంటే పైన ఉన్నవాడు అలాగో రానివాడు కనసం మనం కూడా కలిసి లేకపోతే ఏ విధంగా ఉంటుంది వచ్చిన ఇబ్బంది ఏంటని అన్ని ఆలోచన చేసి మధు కూర్చున్నాం కూర్చున్న తర్వాత మధు ఒకటి అడిగాడు అన్న సింగన్న గ్రౌండ్స్ లో మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం అంటే నేను ఒక సోషల్ వెల్ఫేర్ మంత్రిని కాదు నేను ఎక్సైజ్ మంత్రిని నాకు సంక్షేమానికి సంబంధం లేదు కానీ నీ సంక్షేమానికి నాకు సంబంధం ఉంది ఎందుకంటే ఆ గోవా పుట్టినవాడిగా ఆ జాతిలో పుట్టినవాడిగా ఒక దళితుడు ఇంకొక దళితుడు తయారు చేసి తన హక్కులే కోల్పోయిన హక్కులు పొందే విధంగా చేయాలనే ఒక ఆశతో మధుని పూర్తిగా కూర్చోబెట్టుకున్న ఒకరోజు బాధు అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎంఎస్ రాజు ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చి దాదాపు గంట కూర్చున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది ఆ తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముందు తెలంగాణ కౌన్సిల్ అయితే ఇబ్బంది అవుతుంది ఆయన వెళ్ళడానికి సమయం పట్టదంటే అప్పుడు ఆయన ఉండవారి నివాసంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ ఉత్సాహాన్ని మీ బాధని మీ ఆందోళనని మీ ఆవేదనని చంద్రబాబు నాయుడు గారికి వివరించి ఆయనతో మాట్లాడించి అదే రోజు గారి కమిషన్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కూడా బేట రంగాలకు కూడా ఏదైతే గతంలో లాగా మైగ్రేషన్ తెలంగాణలో ఉన్న హక్కులు కర్ణాటకలో ఉన్న హక్కులు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని ఆ రోజు ఆయన తెలియజేసి ఆయన తెప్పించుకున్న తర్వాత ప్రభుత్వాలు మారాయి మారిన తర్వాత ఇరవై మూడవ సంవత్సరంలో ఏదైతే ఆన్లైన్లో తీసేసిన విషయం మధు నాకు చెప్పాడు చెప్తే వెంటనే దాని గురించి కూడా మాట్లాడదాం మంగళవారమే నేను సెక్రటరీ మాట్లాడి ఈ మేడ గొడవలకు సంబంధించిన ఆన్లైన్లో వాళ్ళని కూడా ప్రయత్నం చేస్తా అని నా బాధ్యత కాదు నాకు బాధ్యత ఉంది

కేంద్రాన్ని కాపాడుతున్న వాడు చంద్రబాబు నాయుడు గారు సహకరిస్తున్నారు ప్రస్తుతం మన అందరూ తెలుసు అదేవిధంగా మనం కూడా గారు బీజేపీ అధ్యక్షురాలు గారు ఉంటే మధువుని పిలిచి మేడం పరిచయం చేసి అమ్మాయి కేంద్రంలో ఉంది ఇది మీరు చేయగలరు మధు నేను వారి సమ్మోదం చేస్తారు మొత్తం ఇది పార్లమెంట్ లో పెట్టి మా మేడ కూడా ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళు కూడా మాతో ఉన్నారని మేము కోరుకుంటా ఎందుకంటే చాలా సంచార జాతులు పోయాయి ఎందుకంటే గతంలో లంబాడీలు కానీ లేకపోతే వేరే కుటుంబంలో కానీ గంగిరెడ్డి కానీ ఎన్ని సంచార జీవనం గడుపుతా ఉండేవాళ్ళు వాళ్ళంతా స్థిరమే వస్తూ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళ ఇళ్ళు వస్తూ ఉన్నాయి హక్కులు వస్తూ ఉన్నాయి అన్నీ వస్తూ ఉన్నాయి ఇక ఆఖరిగా సంచార జీవనంతో కాస్తూ కూస్తూ వెనకడం సోదరులు బేడ పొడ

ఆలోచన పెద్దది ఐక్యంగా ఉండండి సంఘర్షణ చేయండి పోరాడండి సాధించదు తప్ప ఇంట్లో కూర్చుంటే ఎవరు కూడా మీరు ఎక్కడ కొద్ది పెద్దవాళ్ళు కూడా హక్కుల కోసం పోరాటం చేస్తేనే భారతదేశం స్వంతం వచ్చింది తప్ప ఇంట్లో ఆయన ఎవరు పోరాడకుండా మొదటి సంఘర్భం దగ్గర నుంచి మొదలుపెట్టి పెద్ద ఎనభై ఐదు దగ్గర నుంచి పెడితే పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు జరిగిన ఉద్యమాల్లో అతివాదులు ఉన్నారు మితవాదులు ఉన్నారు అందరూ కలిసి పోరాడితేనే భారతదేశ స్వాతంత్రం వచ్చింది ఇప్పుడు మీకు కావాల్సింది మీ బిడ్డల స్వాతంత్రం మిమ్మల్ని చూసి నేను ఎందుకు పడతానంటే దాదాపు ముప్పై సంవత్సరాల పైన వాళ్ళందరూ కూడా జీవితం కృషి చేసుకుంటున్నట్టే లెక్క ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మీ విద్యకు సంబంధించి ఉండదు అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలకు ఉండదు మీ పిల్లల కోసం మీరు కష్టపడతా ఉన్నారు మీ పిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతూ ఉన్నారు ఆ పోరాటంలో నేను కూడా భాగస్వామి అవుతాను ఖచ్చితంగా

నేను లక్ష్యం వెళ్ళి ఎమ్మెల్యే కావాలా ఎమ్మెల్సీ కావాలనే ప్రజల్లో దిగే వాళ్ళు ఎవరికైనా సార్ నాకేమి లేదన్నా బేడబడే వారితో ఈరోజు కూడా నా కుటుంబంతో ఇలా దిగుతా కేవలం నా జాతి ఎందుకంటే చాలా మంది అంబేద్కర్ గారు జగతీవన్ రాజ్ నిన్న పోరాడారు మంద కృష్ణాలు పోరాడారు ఆ కోంత్ మధు తన జీవితాన్ని ధ్యానం చేసిస్తాడు